జై శ్రీమన్నారాయణ. మనం ధనుర్మాస వ్రతంలో భాగంగా thiruppavai ప్రబంధాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. ఈరోజు ఏడవ పాసురం. ముందుగా గురు పరంపరా శ్లోకాలు. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మద్గురుభ్యో నమః. ఏడవ పాసురము. కీసు కీసెన్రెంగుమ్మానై చాతన్ కలందు పేసిన పేచ్చరవం కేట్టిలయో పేయ పెణ్ణే కాసుం పిరప్పుం కలగల పక్కై పేర్తు వాసనరుం కుళలాయచ్చియర్ మత్తినాలోసై పడుத்த తైరరవం కేట్టిలయో నాయగ పెణ్ పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై పాడவும் నీ కేట్టే కిడత్తియో తేసముడయాయ్ తిరవేలోరెంబావాయ్. ఇక ఈరోజు ఏడో పాసురము అర్థం తెలుసుకుందాం. నిన్న ఆరో పాసురంలో అమ్మ తెల్లవారుతోందనడానికి కొన్ని గుర్తులు చెప్పింది కదా. పక్షుల కిలకిల రావాలు, మునులు యోగులు చేస్తున్నటువంటి హరినామ స్మరణ, ఆలయంలో గొప్ప ధ్వనితో మోగుతున్నటువంటి శంఖము, ఈ మూడు గుర్తులు అమ్మ నిన్న చెప్పడం జరిగింది. ఇక ఈరోజు లోన నిదురిస్తున్నటువంటి గోపికని మేల్కొల్పడానికి ఇంకొన్ని గుర్తులు చెప్తోంది అమ్మ. ఏంటా గుర్తులు? భారద్వాజ పక్షులు చేస్తున్నటువంటి కిచకిచ కిచకిచ అవి చేస్తున్నటువంటి శబ్దం నీకు వినపడలేదా? అవి విని కూడా నువ్వు నిదురించుచున్నావా? గోకులంలో ఉన్నటువంటి స్త్రీలు పెరుగుని చిలుకుతూ ఉండగా ఆ వచ్చేటువంటి కవ్వం నుంచి వచ్చేటువంటి శబ్దాలు నువ్వు వినలేదా? అవి విని కూడా నువ్వు నిదురించుచున్నావా? మేమందరం నారాయణ కేశవ అని భగవంతుడి నామాలు కీర్తిస్తున్నా కూడా నువ్వు ఇంకా నిదురించుచున్నావా అని అమ్మ ఈరోజు పాసురంలో రెండో గోపికకి చెప్పడం జరిగింది. మరొక్కసారి ఈ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. కీసు కీసెన్రెంగుమ్మానై చాతన్ కలందు పేసిన పేచ్చరవం కేట్టిలయో పేయ పెణ్ణే కాసుం పిరప్పుం కలగల పక్కై పేర్తు వాసనరుం కుళలాయచ్చియర్ మత్తినాలోసై పడుத்த తైరరవం కేట్టిలయో నాయగ పెణ్ పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై పాడவும் నీ కేట్టే కిడత్తియో తేసముడయాయ్ తిరవేలోరెంబావాయ్. జై శ్రీమన్నారాయణ.